రాజ్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అపర్ణాదేవి హారతి తీసుకుని వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే, రే నువ్వొచ్చావేంట్రా, కావ్య ఏది, కావ్యకి హారతి ఇచ్చి ఇంట్లోకి తీసుకొని వద్దామనుకుంటే నువ్వొస్తున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే, మరి ఈ ఇంటికి పర్మనెంట్గా రాకుండా ఆ ఇంట్లోనే ఉండే విధంగా చేశాను, ఈ ప్రాజెక్ట్ నేనే గెలిచాను హో అని చెప్పేసి అయితే చాలా ఆనందంగా గంతులు వేస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నువ్వు గెలిచావా, కావ్య గెలవకుండా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో వాళ్ళ తాతయ్య గారు రాజు దగ్గరికి వచ్చి, నీది ఒక గెలుపేనేంట్రా, నువ్వు ఒక గెలుపు గెలిచావా, కావ్య వేసిన డిజైన్స్ అన్నీ కాపీ కొట్టి నువ్వు తన దగ్గర దొంగతనం చేసి మళ్ళీ ఆ డిజైన్స్నే వాళ్ళ ముందు ప్రజెంట్ చేసి నువ్వు గెలిచావు, అంతేగాని నువ్వు స్వయంకృతంగా ఏమీ గెలవలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే, ఈ విషయం ఎలా తెలిసింది తాతయ్యకి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య మాత్రం, నీది ఒక గెలుపు కాదు, అది గుర్తుపెట్టుకో, నువ్వు ఏదో గెలిచాను అని విర్రవీగుతున్నావే కానీ దాన్ని ఎవరు గెలుపనరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం వాళ్ళ తాతయ్య వైపు మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు మాత్రం, ఇకనైనా నీ తప్పు తెలుసుకొని నీ నీ భార్య కావ్యని ఇంటికి తీసుకురారా, తను చాలా మంచిది, తను ఎలాంటి తప్పు చేయదు, ఏమీ చేయదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఎంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం మౌనంగా ఉండిపోతూ ఉంటాడు. అది చూసిన వాళ్ళ బామ్మగారు మాత్రం, రే ఇకనైనా కావ్యని ఇంటికి తీసుకురారా, తను లేని ఇల్లు ఎలా ఉందో నువ్వే చూస్తున్నావు కదా, తను ఇంట్లో ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి అయితే రాజుకు నచ్చ చెప్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.